మెదక్ జిల్లా కేంద్రంలోని సాయి అవుట్డోర్ స్టేడియంలో జిల్లా స్థాయి యువ దినోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎంపీ రఘునందన్ రావు ముఖ్య అతిథిగా పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేశారు. చిన్నప్పటి నుంచి క్రమశిక్షణ అలవాటు చేసుకోవడం వల్ల భవిష్యత్తులో అనుకున్న లక్ష్యాలను నెరవేర్చుకోవచ్చని ఎంపీ రఘునందన్ రావు తెలిపారు. ఇటీవల క్రికెట్లో ప్రపంచ కప్ సాధించిన మహిళలను ఆదర్శంగా తీసుకుని రాణించాలన్నారు. త్వరలో పార్లమెంటు స్థాయి క్రీడలను సైతం నలభై ఐదు రోజుల పాటు నిర్వహించనున్నట్లు ఆయన తెలిపారు.
తపన ఉండాలి, నేనే గెలుస్తానే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉండాలి. మెదక్ గెలవది, మెదక్కెళ్ళి ఎవరు లేరు స్పోర్ట్స్ పర్సనాలిటీస్ అంటే నాకు ఇన్సల్ట్ కనిపిస్తుంది. రేపు రాష్ట్ర స్థాయి క్రీడోత్సవాలైనా జాతీయ స్థాయి క్రీడోత్సవాలైనా ఎవరు తీసుకురావాలి కప్పు? ఎవరు తేవాలి? వేరే వాళ్ళు తెస్తే మనం చప్పట్లు కొడదామా స్టేడియంలో కూర్చొని? ఏం చేయాలి? నేనే గెలవాలని కోరుకోవాలి, నేనే కష్టపడాలి, నా ఊరికి, నా స్కూల్కి, నా దేశానికి నేను గర్వంగా నిలబడాలని కొట్లాడాలి. నూట నలభై కోట్ల దేశం, ప్రపంచంలో జనాభాలో అతి త్వరలో నెంబర్ వన్గా డిక్లేర్ కాబోతున్న దేశం నా దేశం భారతదేశం. మరి ఈ దేశం నూట నలభై కోట్ల జనాభా కలిగినటువంటి మన దేశం ఒలింపిక్స్ పథకాలు వస్తుంటే కింది నుంచి భారతదేశం పేరేడ కనబడుతుందని చూడాలి, బాధపడాలి. ఆ పరిస్థితిలోంచి ఈ దేశం ముందుకు అడుగులేస్తా ఉంది. ఈ మధ్యలో పథకాల వేటలో మనకు ముందుకు.